హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల జీతాలు అలాగే పెండింగ్ బిల్లులపై నేరుగా సీఎం చంద్రబాబు గారిని ప్రశ్నించిన ప్రశ్నించిన ఉద్యోగిని అండి మరి ఆ వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా వరకు చూడండి అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి కొత్తగా మన ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్ జీతాలు అలాగే పెండింగ్ బిల్లుకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగిని మహిళా ఉద్యోగి డైరెక్ట్గా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అయితే ప్రశ్నించడం జరిగింది సో ఆవిడ ఏమని ప్రశ్నించింది అలాగే ముఖ్యమంత్రి వర్యులు ఏమని సమాధానం అయితే ఇచ్చారో అన్న పూర్తి వివరాలు అయితే ఆ వీడియో ఇప్పుడు చూసేద్దాము సో వరకు అయితే చూడండి వీడియోని ఫుల్ ఫుల్ శారీ వస్తుందని ఆశిస్తున్నాము టూ థౌసండ్ ట్వంటీ టూ లో జరిగిన ఎన్హెచ్ఎం కాంట్రాక్ట్ అందరికీ ట్వంటీ త్రీ మాకెందుకు ఇవ్వలేదని అడుగుతున్నాం సార్ అది దేని వలన మాకు మేము కూడా నేషనల్ హెల్త్ మిషన్ వారి నుంచి రీక్రూట్ అయిన ఆర్డర్ పెట్టలేము సార్ ఈ ఈ జాబ్లో ఉన్న ఏంటి రూపర్సెంట్ గర్ల్సే ఉన్నారు సార్ పిఎఫ్ పిఎఫ్ అమౌంట్ కూడా మాకు ఆపేసారు సార్ అది ఎందుకు ఆపేశారు పిఎఫ్ ఫండ్ కూడా సగం సగము కంప్లీట్ అవ్వలేదు సార్ ఈ ఆడబిడ్డలు రెండు కట్టలేకపోతున్నాం సార్ ఆ జీతాలు చాలటం లేదు ఇరవై మూడు వేలు పల్లెటూర్లలో హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ లో నైన్టీ ఫోర్ ఎయిట్ వరకు సర్వేలు చేస్తూ కష్టపడుతూ ఉన్నాం జీతాలు చాలని ఆడబిడ్డలు ఉన్నాం సార్ శాలరీ పెంచాలని కోరుతున్నాం సార్ అలాగే సిక్స్ అందరూ కూడా డిమాండ్స్ ఉన్నాయి మీరు ఏదైనా ఉంటే ఇవ్వండి నేను కూడా అందరి సమస్యలు పరిష్కారం చేయాలని ఆలోచిస్తున్నాను కానీ అందరి సమస్యలు పరిష్కారం చేసేటప్పుడు నేను ఎన్నికలప్పుడు చెప్పిన హామీలు ఉన్నాయి అదే మరి మీకు చెప్పాల్సినటువంటి మీకు సమస్యలు వస్తూ ఉంటాయి వన్ బై వన్ పరిష్కారం చేసుకుంటా ముందుకు పోతాం ఏదైనా ఈ సములుపు కూడా మీరు యంగ్స్టర్స్ మీరు ఆలోచించుకోవాలి పది లక్షల కోట్ల రూపాయల అప్పులు కూడా ఉన్నాయి వడ్డీ కట్టాలి అప్పు తీర్చాలి సంపద సంపాదించాలి మళ్ళీ దీన్ని తిరిగి పే చేస్తానే ఉండాలి నేనేదో రాజకీయ నాయకుడు మరిగా అవతల మరిగా బుకాయించడం లేదు మీ న్యాయమైన కోరికలన్నీ ఎగ్జామిన్ చేస్తా న్యాయం చేస్తా